ఆంధ్రప్రదేశ్లో కొత్త ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. గుమస్తా ఉద్యోగాలు, అటెండరు, అసిస్టెంటు, ఆఫీసర్ ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. అన్ని అర్హతలకి ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. ఈ పోస్టులకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని చివరిదాకా అయితే చూడండి. ప్రతి ఒక్కరు తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలు అఫీషియల్గా మనకు Tata Memorial Centre, Homi Bhabha Cancer Hospital and Research Centre, Visakhapatnam నుండి అయితే రిలీజ్ కావడం అయితే జరిగిందండి. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన అటానమస్ బాడీ. సో ఇందులో మనకు పోస్టులు అయితే భర్తీ అయితే చేస్తున్నారు. ఏదైతే విశాఖపట్నంలో ఉండే బ్రాంచ్ నుండి మనకి జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగిందండి. ఇక్కడ చాలా రకాల పోస్టులు అయితే ఉండడం జరిగింది. మెడికల్ ఆఫీసర్ పోస్టులు అయితే ఉన్నాయి. సో ఎంబీబీఎస్ కానీ లేదంటే మెడికల్ ఆన్కాలజీ కోర్స్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. 1,23,000 శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. అప్ టు 50 ఇయర్స్ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. సో మెడికల్ ఆఫీసర్ పోస్టులు అయితే ఉన్నాయి. అవి కాకుండా మనకు ఇతర పోస్టులు కూడా ఉన్నాయి. వాటికి సంబంధించిన వివరాలు కూడా చూద్దాము. సో మనకు మెడికల్ ఫిజిసిస్ట్ పోస్టులు ఉన్నాయి. ఎంఎస్సి చేసి ఉండాలి, డిప్లొమా ఇన్ రేడియాలజికల్ ఫిజిక్స్లో. ఆఫీసర్ ఇన్ఛార్జ్ పోస్ట్ ఉంది. 56,100 శాలరీ ఇస్తారు. 40 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. బ్యాచిలర్ డిగ్రీ ఇన్ ఫార్మసీ కానీ ఎంబీబీఎస్ కానీ కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ సైంటిఫిక్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి 44,900 శాలరీ అయితే ఇస్తారు. అలవెన్సెస్ కూడా ఉంటాయి. 35 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. బీఎస్సీ మనకు న్యూక్లియర్ మెడికల్ మెడిసిన్ టెక్నాలజీ కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, సో బయాలజీలో కానీ, న్యూక్లియర్ మెడిసిన్ కానీ ఇలాంటి కోర్సెస్ చేసిండే వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. సైంటిఫిక్ అసిస్టెంట్ సేమ్ పోస్టులు అయితే మనకు ఉండడం జరిగింది. ఓబీసీ వారికి ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది. క్లినికల్ సైకాలజిస్ట్ పోస్ట్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ టెక్నీషియన్ పోస్టులు ఉన్నాయి. అప్ టు 30 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. 25,500 శాలరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. 12th standard అనేది సైన్స్లో చేసిన వారు అర్హులు, లేదంటే డిప్లొమా కంప్లీట్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. నర్సింగ్ సూపరింటెండెంట్ పోస్టులు ఉన్నాయి. ఎంఎస్సీ నర్సింగ్ కానీ పిహెచ్డి నర్సింగ్ కానీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. 67,700 శాలరీ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫిమేల్ నర్సుకి సంబంధించి పోస్టులు ఉన్నాయి. జిఎన్ఎం చేసిన వాళ్ళు, బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. 53,100 శాలరీ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఫిమేల్ నర్సింగ్ పోస్టులు ఉన్నాయి. సో మనకు 30 ఇయర్స్ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. Same qualification. Administrative officer పోస్టులు ఉన్నాయి. అప్ టు 55 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. 67,700 శాలరీ అయితే ఇక్కడ మనకు ఇస్తారు. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. అకౌంట్స్ ఆఫీసర్ పోస్టులు ఉన్నాయి. సిఏ కానీ ఐసీడబ్ల్యూఏ కానీ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారండి. అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి 7 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు హెచ్ఆర్డి డిపార్ట్మెంట్, అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్లో. లోయర్ డివిజన్ క్లర్క్ ఉద్యోగాలకు ఎనీ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసి మైక్రోసాఫ్ట్ ఆఫీస్ సంబంధించిన నాలెడ్జ్ అయితే ఉండాలి. 19,900 బేసిక్ పే స్టార్ట్ అవుతుందండి. సో పబ్లిక్ రిలేషన్షిప్ ఆఫీసర్కి సంబంధించి master degree in public relationship సంబంధించి కంప్లీట్ చేసింటే ఎలిజిబుల్ అండి. అటెండర్ పోస్టులు ఉన్నాయి. 18,000 శాలరీ ఇస్తారు. అప్ టు 25 ఇయర్స్ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు.
ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్, ఓబీసీ అభ్యర్థులకు 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. మెట్రికులేషన్ 10th complete చేసిన వాళ్ళు ఈ పోస్టులకు సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చండి. సో ఎవరికి ఎన్ని పోస్టులు ఉన్నాయనేది కూడా క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. వీటికి సంబంధించి అప్లై చేసుకోవడానికి 10th February last date. Already application forms అయితే రిసీవ్ తీసుకుంటున్నారు. ఆన్లైన్ ద్వారానే ఫీజు అయితే పేమెంట్ చేయాలి. మనకు అప్లై చేసుకోవడానికి 10th February last date అండి. సో ఏజ్, ఎక్స్పీరియన్స్ అన్నీ కూడా మనకు 10th ఫిబ్రవరి లోపల ఉండాలి అని చెప్పి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీకి 5, ఓబీసీకి 3, ఫిజికలీ హ్యాండిక్యాప్కి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో ఎవరైతే అభ్యర్థులు SC, ST, female candidates, physically handicap candidates, ex service men ఎటువంటి ఫీజు అయితే పే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఓసీ, ఓబీసీ అభ్యర్థులు మాత్రం 300 రూపీస్ అనేది ఫీజు పేమెంట్ చేసి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో బెనిఫిట్స్ మనకు డిఏ, హెచ్ఆర్ఏ అన్ని రకాల అలవెన్సెస్ ఉంటాయి. గవర్నమెంట్ జాబ్స్ అండి, పర్మనెంట్ జాబ్స్, చాలా మంచి అవకాశం, యూటిలైజ్ చేసుకోండి. వీటికి సంబంధించి ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీకు ఆన్లైన్ Apply Link కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుండి మీరు యాక్సెస్ చేసి ఫుల్ నోటిఫికేషన్ వివరాలన్నీ చూసి మీకు అర్హత ఉంటే మాత్రం అప్లై చేసుకొని ట్రై చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.